తదితర వేదికస్థ మహాత్ములందరి దివ్య చరణారవిందములకు మా హృత్పూర్వక సాష్టాంగ ప్రణామములు సమర్పిస్తూ సభాయై నమః. ప్రియ దివ్యాత్మ స్వరూపులారా, ఒక్కొక్కటి మరింతగా రెండింతలుగా జరుగుతూ ఉంటుంది. మేము వస్తుంటే అన్నారు, మీరు ఇప్పుడు షష్ట్యబ్ది అంటున్నారు ఏమిటి, జరిగిపోయినట్టుంది కదా అని. దానికి మొన్ననే జరిగిన సంఘటన చెప్పారు. ఇద్దరు పెళ్లి కాని పెళ్లి మేము చేసేసుకున్నామండి, కానీ ఆశ్రమంలో మళ్ళా నిజమైన పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామండి అని. అలానే కొన్ని అన్అఫిషియల్గా జరుగుతూ ఉంటాయి, మరి అఫీషియల్గా చెయ్యాలి కాబట్టి ఇవాళ విశేషించి మన పూజ్యశ్రీ పరమాత్మానందగిరి స్వామివారి జన్మస్థానంలో అఖిలాంధ్ర సాధు పరిషత్ సభలు నిర్వహించడం అది వారి సంస్కారం, ఒక పూర్వ బంధుత్వాన్ని ఇప్పుడు ఒక అపూర్వ ఆత్మ బంధుత్వంగా మలుచుకుంటూ, మాకు ఒక్క స్వామి ఉంటే ఒక్క స్వామి వల్ల ఇంతమంది స్వాములు మనకి లభ్యమయ్యారు. మన ఈ గ్రామానికి, ఈ జిల్లాకి, ఈ రాష్ట్రానికి కూడా జ్ఞాన కాంతులు వెలుగుచ్చుతున్నారు అనేటటువంటిది కూడా మీ ఈ ఏర్పాట్లను బట్టి చూస్తేనే తెలుస్తుంది. మేము లోపలికి ఎంటర్ అవుతూ ఉండగానే చూశాను, ఏదో కాషాయ రంగు జెండాలు మాత్రమే కాక ఆరవేసిన కాషాయ వస్త్రాలన్నీ ఇక్కడ ఒక అగ్ని పునీతగా, అగ్ని రంగు కదండి, అగ్నివర్ణము కాషాయము. అంచేత ఈ అగ్ని ఏం చేస్తుంది అంటే కాలుష్యాన్ని, మాలిన్యాన్ని కేవలం బాహ్యమే కాక అంతఃకాలుష్యాన్ని కూడా నివారించగలదు ఈ అగ్ని, జ్ఞానాగ్ని అనేటటువంటి దాన్ని ఇవాళ నిరూపణ చేస్తున్నారు అని మాకు చాలా సంతోషం అనిపించింది. విశేషించి ప్రియ దివ్యాత్మ స్వరూపులారా, ఇక్కడ మాతలు అక్కడ స్వాములు అందరూ తమరే ఎక్కువగా ఉన్నారు. పాపం భక్తులు భోజనం చేసి విశ్రాంతికి ఇంటికి వెళ్తుంటారు, ఎందుకంటే సమయం అధికమయ్యింది కాబట్టి.
అయినప్పటికీ కూడా మనందరికీ తెలియాల్సింది ఏమిటి, అసలు ఎందుకు ఇన్ని సభలు, ఇది 60వ సభగా నిర్వహించబడుతుందంటే 59 సభల్లో మనం ఏమి ఆర్జించాము, ఏమి నేర్చుకున్నాము? అరే కార్యకర్తలు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇంత ఏర్పాటు చేస్తే మనకు కలగాల్సినటువంటి ఫలితం ఏమిటి, కలిగిందా కొంతైనా అని మనం ఒక్కసారి యోచించి తీరాల్సిందే, ప్రశ్నించుకోవాల్సిందే. మనందరికీ కావాల్సింది ఏమిటి అంటే సుఖము, శాంతి. చిన్న పిల్లవాడి దగ్గర నుంచి వృద్ధుడి వరకు కూడా కామన్ టు ఆల్ డిజైర్. ఈ కోరిక అందరికీ ఉంది సామాన్యంగా. అయితే ఆ కోరిక నెరవేరుతుందా అని మనం ఆలోచన చేస్తే నెరవేర్చుకోవడానికి.